భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్ వారి విజ్ఞప్తి. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమలు చేయాలనే రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం రాష్ట్రంలోని లక్షలాది మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలకు ఆర్థికంగా నష్టం కలిగించిందని ఈ ప్రకటన హైలైట్ చేస్తుంది. ఉచిత బస్సు పథకం వల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్లందరికీ నెలకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించాలని యూనియన్ డిమాండ్ చేస్తుంది. కేవలం ఒకేసారి చెల్లింపు సరిపోదని పేర్కొంది. బీఆర్ఎస్ ద్వారా ఆటో డ్రైవర్లకు పదిహేను లక్షల బీమా సౌకర్యాన్ని కల్పించడానికి యూనియన్ ఒక బీమా శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి ప్రణాళిక వేస్తుంది మరియు రాష్ట్ర ప్రభుత్వం తమ సంక్షేమాన్ని నిర్లక్ష్యం చేస్తే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చ.
మేము కోరి డిమాండ్ చేసేది అంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న ప్రతి డ్రైవర్కి పదిహేను వేలు వేయాలి నెలకి. అది మా యొక్క డిమాండ్ అండి. ఈ ఫైనాన్స్ దాదాలు దందాలు ఎక్కువైపోతున్నాయి. అలాగే మాకు ఈఎస్ఐ పిఎఫ్ కావాలండి కంపల్సరీ. మేము గవర్నమెంట్కి ఏం వ్యతిరేకించి కాదండి, ఇది ఒక స్త్రీ పథకం వల్ల మాకు కూడా ఆనందమే. అలాగే గవర్నమెంట్ కూడా ఆటో డ్రైవర్లకి ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి గుర్తింపు కొరకే పిల్లలకి ఉచిత హాస్పిటల్ స్కూల్లో విద్య వైద్యం ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. అలాగే డ్రైవర్లకి డబుల్ బెడ్రూమ్ కల్పించాలని, ఏ రూపాయి చెల్లించని భవన నిర్మాణ కార్మికులకి ఈఎస్ఐ ఉందండి, వాళ్ళు గవర్నమెంట్ రూపాయి పే చేయరు. ఓ లాయర్ ఉన్నాడు, లాయర్ జూనియర్ లాయర్కి నెలకు ఐదు వేలు ఇస్తుంది గవర్నమెంట్, మెడికల్ కార్డులు ఇస్తుంది, మీకు మెడికల్ కార్డులు ఇస్తుంది. అలాగే ఇన్ని ట్యాక్స్ కడుతున్నాం, మాకు ఏ విధమైన సంక్షేమ బోర్డు కానీ ఏ యాక్సిడెంట్ అయితే దిక్కుమొక్కు లేకుండా ఎన్నో కుటుంబాలు అనాథ అయిపోతున్నాయండి. ఈ సంక్షేమ బోర్డు పక్క రాష్ట్రాల్లో ఫెయిల్యూర్ అయిందండి. దాన్ని చూసుకుని మనం నక్క వాత పెట్టుకున్నట్టుగా ఉంది గవర్నమెంట్ కోసం. దానికోసం బిఎంఎస్ తీవ్రంగా రానున్న రోజుల్లో దఫల వారీగా మేము ఉద్యమాలు చేస్తామండి, వెనకడుగు వేయం. అలాగే రెండు వేల ఏడు డిసెంబర్ ఇరవై ఏడున ఏ విధంగా మేము పార్టీలకి అతీతంగా, యూనియన్కి అతీతంగా లాలాచెరువు హైవే దిగ్బంధన చేసామో అలా చేయబట్టే డ్రైవర్ న్యాయం జరిగి ఈరోజు ఆటో హైవే ఎక్కుతున్నాడండి. ఆ రోజు హైవే ఎక్కితే ఐదు వేలు మూడు వేలు ఎంతైనా రా చాలా రాసేవారు. బొమ్మూరు వెళ్ళాలంటే హైవే ఎక్కాలి, ఉక్కుమేడు వెళ్ళాలంటే హైవే ఎక్కాలి, హైవే ఎక్కితే చాలు ఐదు వేలు ఫైనాన్స్ చేసేవారు. ఆ జీవో కూడా రద్దు చేయించగలిగాం. అలాగే మేము ఈ ఈ శ్రీశక్తి పథకం మీద మేము నిరసన ప్రదర్శిస్తాం దఫలవారీగా అని కోరుకుంటున్నాం. అలాగే.
మీడియా మిత్రులకి అందరికీ నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో మహిళలకు బస్సులు ఫ్రీ చేసినాక
సార్, కానీ అడిగాను, ఎవరు పట్టలేదు అన్నారు.
చాలామంది ఆటో డ్రైవర్స్ వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద వచ్చారు.
కానీ మీరు మీరు కొడతామంటే ఇంకా ట్రై చేస్తాను కానీ
అంటే నేను ఇలా వీడికి వచ్చింది దేని గురించి అంటే, నేను ఆరు రాష్ట్రాల్లో చూస్తాను.
అలాగే.
ఢిల్లీ చూశాను, మహిళలకు బస్సు ఫ్రీ చేశారు, అక్కడ ఆటో డ్రైవర్లు వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చారు. అట్లనే తమిళనాడు జరిగింది, కర్ణాటక జరిగింది, తెలంగాణలో అట్లనే ఉంది. అంటే గవర్నమెంట్ ఎక్కడ గద్దె ఎక్కాలంటే ఫస్ట్ ఆటో డ్రైవర్లకి పొట్ట మీద కొట్టాలి, మహిళలకి బస్సులు ఫ్రీ చేయాలి. తెలంగాణలో అరవై ఐదు అరవై ఐదు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఫైనాన్స్ కట్టక, ఇంట్లో పిల్లలకు తిండి పెట్టక, ఒక పాల ప్యాకెట్ తీసుకెళ్ళలేని పరిస్థితిలో తెలంగాణలో జరుగుతుంది. ఇట్లా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పదిహేను వేల రూపాయలు మేము ఆటో డ్రైవర్లకి ఇస్తాము అని చెప్పారు ఎలక్షన్ మూమెంట్లో చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆంధ్రప్రదేశ్లో పన్నెండు లక్షల ఆటో డ్రైవర్ల కుటుంబాలు రోడ్డు మీద తీసుకొస్తున్నారు. కేవలం వీళ్ళు గద్దె మీద ఎక్కాలి, ఒక ముఖ్యమంత్రి బాధ్యత తీసుకోవాలి, ఒక సీట్ మీద కూర్చోవాలి, అధికారం చేస్తారు. ఎక్కడ పోయినా ఈ ఆటో డ్రైవర్లే కనిపిస్తున్నా గవర్నమెంట్కి. ఇలా ఆటో డ్రైవరు భయపడి బయటకు వచ్చి మాట్లాడతారు, ఎందుకంటే కొడతారు చంపుతారని. నేను వచ్చి మూడు రోజులే ఇక్కడ కొత్త ఒక ఆటో స్టాండ్కి వెళ్ళాను, మీ బాధలు అడిగాను. లేదంటే మేము మేము ఉన్న బాధలు ఉన్నాయి కానీ బయటకు వచ్చి చెప్పలేని పరిస్థితిలో ఉన్నాము, లోకల్ లీడర్స్ మాకు దబాన్సులు, మాకు ముంగట రాని రానియరని. ఎంతవరకు కరెక్ట్ గవర్నమెంట్? మీరు గద్దె మీద ఎక్కుతానికి ఏమైనా చేసేస్తారా? కుటుంబాలకు ఆడుకుంటారా? మహిళలు ఉన్నారు, మా ఇంట్లోకి మహిళలు ఉన్నారు, మా అక్క చెల్లెలు అందరూ బస్సులో తిరుగుతున్నారు, కానీ మేము వ్యతిరేకంగా ఎక్కలేము. మహిళలకంటే మీరు నెలకి ఖర్చు ఇవ్వండి, మీరు బస్సులు ఎక్కడ ఎక్కితే టికెట్ కొనుక్కోమని చెప్పండి. కానీ మొత్తానికి బస్సులు ఫ్రీ చేస్తే ఈ ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఎక్కడ పోవాలి? నేను మొన్న నైట్ ఒక కార్యకర్త ఇంటికి వెళ్ళాను, ఇక్కడికి ఒక ముప్పై కిలోమీటర్లు. ఆయన పేరు చెప్పదండి, భయం పడుతుంది. అంటే మేము భారతీయ మజ్దూర్ సంఘ భారతదేశంలో మేము కార్యకర్త ఇంటనే భోజనం చేస్తాం, లేదంటే ఆడే నిద్రపోతాం. మొన్న నైట్ ఆయన పదిన్నర ఇంటికి పోతే అన్న భోజనం చేసి పోమని చెప్పారు. భోజనం చేసాను పోతే ఆయనకి ఇంట్లో తినడానికి బియ్యం లేవు. అలా భార్య ఎందుకు అని చెప్పినావు, తింటాను తిని పోమని. ఈ పరిస్థితిలో ఉన్న ఆటో డ్రైవర్ కేవలం ఒక నెల లోపల జరుగుతుంది. అంటే రాబోయే కాలంలో ఏం జరుగుతుంది? ఆటో డ్రైవర్ల కుటుంబాలతో ఆడుకుంటారా? తెలంగాణలో అరవై ఐదు మంది చనిపోతే ఇక్కడ వందల మంది చనిపోయే పరిస్థితులు. ఎందుకంటే ఆడ కొంచెం డెవలప్మెంట్ ఉంది తెలంగాణలో. ఓలా ఊబర్ ర్యాపిడో ఏదో నడుస్తుంది, ఇక్కడ ఓలా ఊబర్ ర్యాపిడో లేదు, కేవలం షేరింగ్ బండ్లే నడుస్తుంది.